ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని బయోడైవర్సిటీ పార్క్లో ఉన్నాం. అయితే ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ పువ్వు పేరు కృష్ణ కమల్. ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అయితే దీన్ని రాఖీ ఫ్లవర్ అని కూడా అంటారు. అయితే దీని యొక్క పూర్తి వివరాలు ఏంటని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
నా పేరు doctor Mantha Ramamurthy, founder and president of Dolphin Nature Conservation Society and Biodiversity Park, అంటే జీవ వైవిధ్య ఉద్యానవనం. ఇది పెదవాల్తేరులో ఆర్సీ హాస్పిటల్లో 3 ఎకరాల్లో ఉంది. 24 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఇక్కడ అన్ని రకాల మొక్కలు ఉంటాయి. దాంట్లో ఒక విచిత్రమైన మొక్క ఏంటంటే ఇది అలంకరణ మొక్కల కింద వస్తాయి. వీటిని కృష్ణ కమల్ అని. సో ఇది ఏంటంటే కృష్ణుడు ఎంత అందంగా ఉంటాడో చిన్నప్పుడు బాల్యకు అంత అందంగా ఉంటుందో అని ఆ పేరు అలా పెట్టారు మాట దీనికి అది. సో దీన్ని ప్యాషన్ ఫ్లవర్ అని, అలాగే ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ అని, అలాగే మీకు రాఖీ ఫ్లవర్ అని, రక్షాబంధన్ ఫ్లవర్ అని, ముఖ్యంగా స్నేహితులకి ఫ్రెండ్షిప్ ఫ్లవర్ అని అంటారు. రకరకాల పేర్లు మాట. శాస్త్రీయంగా దీని పేరు ఏంటంటే ప్యాసిఫ్లోరా క్రెన్యులేటా అంటారు దీన్ని ఇలాగా. సో ఇది ఒక తీగ మాట, యాక్చువల్లీ క్రేపర్ ఇది. సో ఈ క్రేపర్కి అటుపక్క ఇటుపక్క మీకు తాడులా ఉంటుంది ఇలాగా. ఇది ఫ్లవరు. సో దీన్ని ఏం చేస్తారంటే మనకి రక్షాబంధన్ నాడు ఇలా కడతారండి ఇలాగా. సో మామూలుగా మనం ఈ ప్లాస్టిక్ అన్నీ కట్టుకుంటే అవన్నీ తర్వాత ఆ రోజు ఉంచుతారు, మర్నాడు అంతా పడేస్తారు, పొల్యూషన్ అది. సో ఇది యాక్చువల్గా ఏంటంటే సహజ సిద్ధమైంది మాట. ఇది అప్పటి నుండి వస్తుంది మాట. ఇంత అందమైన పుష్పం మనకు సహజ సిద్ధంగా ఒక రాఖీ కింద ఉపయోగపడుతుందన్నమాట. సో అన్నదమ్ముల అక్కచెల్లెల మధ్య అనుబంధానికి ఇది చాలా ప్రతీకగా ఉంటుందన్నమాట అది. సో మేమేం చెప్తామంటే ఇలాంటి మొక్కలు పెంచుకోవాలి. ఇలాంటి దీంట్లో చాలా రకాలు ఉంటాయి. దీంట్లో 5-6 రకాలు ఉంటాయి పుష్పాలు, రకరకాల రంగుల్లో ఉంటాయి, రకరకాల అందాలు ఉంటాయి, చాలా అందమైంది అన్నమాట అది. సో వాటిని కానీ మనం పెట్టుకున్నట్టయితే అనుబంధం ఎక్కువ అవుతుంది, ప్రకృతి కూడా దగ్గరగా ఉన్న వాళ్ళం అవుతాం, అందరూ సంతోషిస్తారు కూడా అన్నది.
సార్, ఎవరైనా పెంచుకోవాలనుకుంటే దొరికితే సార్ మొక్కలు నాటుకోవడానికి?
దొరుకుతుంది. స్టెమ్ కటింగ్స్ చేయాలి, అంటే కొంచెం అరుదుగా దొరుకుతాయి. ఇక్కడ అన్నీ ఉంటాయండి. ఇక్కడ మేము చెప్తాం అంటే పిల్లలకి మేము ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్లో మేము ట్రైనింగ్ ఇస్తాం ఎలా పెంచడము. సో అది ఆ విధంగా మేము ట్రైనింగ్ అంటే ఎలా కట్ చేసి పెడతా చేస్తాం అదండి. ఇది బయట
సార్, ఒకవేళ ఎవరైనా పెంచుకోవాలనుకుంటే మన దగ్గర ఉంటుంది సార్ మొక్కలు?
అది కష్టం అండి. అది ఇక్కడ అన్ని అరుదైనవన్నీ ఉంటాయి. ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం, how to know but stem propagation ఎలా చేస్తాం ఇస్తాం. ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ వస్తారు పిల్లలు, వాళ్ళకి ఏ మొక్కలు ఎలా పెంచాలో చెప్తాం. ఇది హైలీ ఎడ్యుకేషనల్ పార్క్ ఇది. ఇక్కడ అది ప్రాపగేట్ చేస్తాం, బట్ అమ్మడానికి కానీ దానికి కానీ కాదండి, అది ఓన్లీ ఎడ్యుకేషనల్.